కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని మున్సిపల్ ఎన్నికల్లో ఆరవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నామినేషన్ వేసిన బిరిసింగుల వాణిశ్రీ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నుంచి గతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. వారి కుమారుడు సిరిసిల్ల జయచంద్ర మాట్లాడుతూ వార్డులో ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ని కాగజ్ నగర్లో మొట్టమొదటిసారిగా మా వార్డులోనే చేశాము. నీటి ఎద్దడి నివారణకు ప్రత్యేకంగా నిర్మించడం కూడా జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తూ సంక్షేమ పథకాలని ప్రతి ఇంటికి అందేలా చూశామని, దాన్ని గుర్తు ఎరిగి ఈసారి అవకాశం ఇచ్చి గెలిపిస్తే వార్డు మరింత అభివృద్ధితో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధి జరిగేలా కృషి చేస్తానని కోరారు. కోనేరు కొన్నప్ప బలపరిచిన అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను. కారు గుర్తుపై ఓటు వేసి నన్ను అధిక మెజారిటీతో గెలిపించగలరని సహృదయంతో వార్డు ప్రజలను అభ్యర్థిస్తున్నాను అని అన్నారు.
ఏదైతే కాపువాడ కౌన్సిలర్గా ఇంతకుముందుకు ఐదు సంవత్సరాలు పరిపాలించిన మా అన్న జయన్న అయితే మాకు ఏ రాత్రి అయినా మాకు ఆపదంటే మా ఆపదలో సుఖంలో అన్నిట్లో తోడ్పడ్డాడు, మాతో కలిసిమెలిసి ఉండే. అదేవిధంగా మా కాపువాడలో మెయిన్ సమస్య అయిన డ్రైనేజ్ సమస్య కూడా ఇప్పుడు మాకు ఫండ్ అయితే రిలీజ్ అయిపోయింది. దానికి కూడా మా వంతు అన్న వంతు అయితే చాలా అంటే చాలా కమిషనర్ గారితో కూడా మా వాడకి తీసుకొచ్చి కమిషనర్ గారికి మా సమస్యలపై దృష్టి పెట్టిపిచ్చి మరి ప్రత్యేక అన్న ప్రత్యేక చొరవతో మాకైతే నిధులైతే ఇప్పించడం జరిగింది. ఇంకా మరోసారి జయన్నని మేమైతే గెలిపించుకున్నట్టయితే ఇంకా అభివృద్ధికి అయితే అభివృద్ధి చేయదలుచుకున్నాం. మా వాడ ఇంకా ఎదగాలని మేమందరం కలిసికట్టుగా పనిచేసి మా అన్ననైతే ఖచ్చితంగా గెలిపించుకోవాలని చూస్తున్నాం. ఖచ్చితంగా గెలుస్తున్నాడు మా అన్న.
కాజ కాగజ్నగర్ కాపువాడ ఆరో నెంబరు వాడ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుండి కౌన్సిలర్గా పోటీ చేస్తుంది.
నగర్ మున్సిపాలిటీ పరిధిలోని వార్డు నంబర్ ఆరు కాపువాడ నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నా తల్లిగారైన పిర్సింగ్ల వాణిశ్రీ గారు పోటీ పడుతున్నారు. గత ఐదు సంవత్సరాలు తన కొడుకుగా నేను కాపువాడ ప్రజలకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాను. అదేవిధంగా మంచి చెడు ప్రతి దానికి ఒక తోడుగా అందరికీ ఒక తమ్మునిలా, బిడ్డలా, ఒక అన్నలా తోడుండి ప్రతి ఒక్కరి సేవా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి చేశాను. అదేవిధంగా చదువుకున్న విద్యావంతులైన కావచ్చు, విద్యార్థులకే కావచ్చు, ఆసరా పెన్షన్లో భాగంగా, కళ్యాణ లక్ష్మిలో భాగంగా కేసీఆర్ తలపెట్టిన స్కీములలో ఒంటరి మహిళా పెన్షన్లు, అదేవిధంగా ముఖ్యంగా నేను గత ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు మన వార్డుకి నీటి సౌకర్యం లేక మోకాలెత్తు లోతులోకి పోయి బకెట్ పట్టుకొని మూడున్నర రాత్రికి లేచి నీళ్లు పట్టుకునే పాపాన ఉండేది. ఆ పాపాన్ని కేసీఆర్ గారు దృష్టికి మా గౌరవ శాసనసభ్యులు కోనప్ప గారు తీసుకెళ్లడంతో మాకు ఈరోజు కాపువాడకి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో ప్రత్యేకంగా నీటి ట్యాంక్ నిర్మించడం జరిగింది. దానితో ఇప్పటి వరకు మా కాలనీలో పెద్ద వాగులు ఎలా నీరు పారుతుందో అలా మా ప్రతి ఇంటికి గడప గడపకి పుష్కలంగా నీరు రావడం జరుగుతుంది. మంచినీరు కొరత అనేది ముఖ్యంగా మే ప్రధాన సమస్యగా తీసేశాము. అదేవిధంగా కాపువాడకి గత ఐదు సంవత్సరాలు చూసుకుంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. యాభై ఏడు మందికి ఆసరా పెన్షన్ల భాగంగా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై రెండు ఇందిరమ్మ ఇండ్లు కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అంతర్గత డ్రైనేజీ నిర్మాణం కోసం ప్రత్యేకంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే అప్పటి sub local body additional collector అయిన వరుణ్ రెడ్డి గారి ద్వారా ఇరవై లక్షలు ప్రత్యేక మంజూరు తెచ్చి బాక్స్ డ్రైన్ అనేది కాగజ్నగర్ పట్టణంలోనే మొట్టమొదటిసారిగా బాక్స్ డ్రైన్ కూడా కాగజ్నగర్ కాపువాడలో నిర్మించడం జరిగింది. ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ముందు ఉండాలి. కాకపోతే కరోనా రావడం వల్ల ఆర్థిక మాంద్యం ఏర్పడడంతో కొంచెం పనులలో వెసులుబాటు జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఫ్లైఓవర్ నుంచి మొదలుకొని మసాలా మోరి వరకు ఏదైతే రెండు కోట్లతో డ్రైన్ ప్రతిపాదించడం జరిగింది. సమస్య ఏంది అంటే ఆర్థిక ఇబ్బందులు రావడం వల్ల ఫండ్స్ లేక ఇది ఈ రోజు రావడం జరిగింది. వేరే పార్టీ నాయకులు ఇది మేమే చేసాం, మేమే తెచ్చాం అనుకుంటున్నారు. కానీ అది బట్టబయలు పెట్టిన రోజు తీసుకొని మేము తీసుకొని ముందుకెళ్తాం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కాలనీ వాసులు ఈసారి పెద్ద మనసుతో కారు గుర్తుకేసి.